nellore నగరంలోని స్థానిక ఇందిరాభవన్ నందు కాంగ్రెస్ పార్టీ nellore నగర అధ్యక్షుడు ఫయాజ్ మాట్లాడుతూ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా ఎన్నికైనప్పటి నుంచి కొంతమంది మాట్లాడుతున్న విధానాలపై ఫయాజ్ మాట్లాడుతూ వారి యొక్క రాజకీయ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైందో తెలుసుకోవాలని, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, పరిశ్రమలు వస్తాయని, కావున రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ షర్మిల nellore పర్యటన సందర్భంగా భారీ చేరికలు ఉంటాయని, కాంగ్రెస్ పార్టీ వీడిన వారు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గణేష్, సిరివెల్ల నరేష్, సుబ్బారావు, మస్తాన్, షకీల్, బాను, ఫజల్, రిజ్వానా, మాబాషా తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
nellore నగరంలోని స్థానిక ఇందిరాభవన్లో స్థానిక జిల్లా నాయకులు, నగర నాయకులు మేమంతా ఇరవై ఒకటవ తేదీ నాడు విజయవాడలో మా నూతన అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిల గారు రావడం జరిగింది. ఆమె ప్రమాణ స్వీకారానికి మేమంతా హాజరవ్వడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్లో ఒక ఉత్సాహం, ఒక మనోధైర్యాన్ని ఆ దైవం కాంగ్రెస్ పార్టీ లేనిదే ఈరోజు ఈ దేశం లేదనే ఒక ఉద్దేశానికి ఈ దేశ ప్రజలందరూ వచ్చారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. దానిలో భాగంగానే షర్మిల గారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని నేను రావడానికి కారణం కేవలం సెక్యులరిజం. భారతదేశంలో ఏదైనా పార్టీ ఉంది అంటే అది కేవలం నా తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు చేసిన పార్టీ మాత్రమే అని చెప్పేసి నాకు పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత, ఆ నమ్మకం వచ్చిన తర్వాతే నేను నా పార్టీని సైతం వైఎస్ఆర్ టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఈ దేశ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో మరొకసారి పునర్జీవనం పొందాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో నా పార్టీని విలీనం చేసి నేను కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్తగా పనిచేయడానికి వచ్చాను. అయితే అధిష్టానం నాకు అండమాన్లు ఇచ్చినా, దేశంలో ఎక్కడ ఇచ్చినా బాధ్యత, ఏ బాధ్యత ఇచ్చినా దానికి దానికి నేను సక్రమంగా నెరవేరుస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఏ దురదృష్టంతో పార్టీలో రాలే, కేవలం ఈ దేశ భవిష్యత్తు కోరి మన ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరు తోడు దొంగలు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఒక ఆయన ప్యాకేజ్ అని చెప్పేసి ఆ యొక్క తెలుగుదేశం నాయకులు బాగుపడ్డారు. ఈరోజు ప్యాకేజీ లేదు, కూర్చోమంటే కూర్చోవాలా, లేమంటే లేయాలా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ప్రత్యేక హోదా గురించి ఇరవై ఐదు మంది ఇవ్వండి అని చెప్తే ఇరవై రెండు మంది ఎంపీలు నీకు గెలిపించడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలు. ముగ్గురు తెలుగుదేశం నుంచి వచ్చారు, మమ్మల్ని పక్కన పెట్టారు కాంగ్రెస్ పార్టీని, మిమ్మల్ని ఆ స్థానం ఇచ్చారు. మీరేం చేశారు? మీరు గొర్రెల్లా అయిపోయారని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది షర్మిలమ్మ. ఏ రోజైనా ఇప్పుడు దాకా నువ్వు ప్రజల్లో వచ్చావా? ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు, మనకు రాజధాని లేని రాష్ట్రం చేశామని చెప్పేసి ప్రశ్నించడం తప్ప అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఏం తప్పు మాట్లాడింది? ఆ రోజు పదహారు నెలలు జైల్లో నువ్వు ఉంటే ఈమె కాలినడకన నడిచి నీ పార్టీని నిన్ను ముఖ్యమంత్రి చేసింది షర్మిలమ్మ అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్తున్నాను, మీరు డబ్బులు పక్కన పెట్టి రండి. పోయినసారి ఒక వెయ్యి రెండు వందల మూడు ఓట్లు నాకు పడ్డాయి, నిజాయితీ పరులు మాకు ఓట్లు వేశారు, ఈ దేశం భవిష్యత్తు కోరేవాళ్ళు. అయితే ఆ రోజు మీ డబ్బుకి, మీ యొక్క మోసపూరే మాటలకి మోసపోయారు nellore ప్రజలు. ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ మీరు ఏ దైవాన్ని అయితే మీరు పూజిస్తారో ఆ దేవుడి మీద ఒట్టేసి రూపాయి ఓటర్లకు డబ్బు ఇవ్వకుండా, మద్యబాటం ఇవ్వకుండా మీరు ఓట్లు అడుగుతారని చెప్పేసి ప్రమాణం చేసి మీరు కావాలంటే నిలబడండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు గెలవండి. మీరు మీ డబ్బుతోనే, ఈ మద్యంతోనే ప్రజల్ని మభ్యపెట్టి రెండు వేల రూపాయలు కొలాలని కొనాలని చూస్తున్నారు మీరు. నారాయణ గారు అయితే కానీ, అనిల్ కుమార్ యాదవ్ అయితే కానీ ఈరోజు ముస్లిం సమాజంలో కొంతమంది పార్టీలో చేరుతున్నారు. ఏ ఉద్దేశంతో చేరుతున్నారు? శనివారం శనివారం గొర్రెలు అమ్ముతూ ఉంటారు అక్కడ సంతలో. ఆ విధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు లక్ష రూపాయలకు ఒక గొర్రె, రెండు లక్షలకు ఒక గొర్రె, ఐదు లక్షలకు ఒక గొర్రె, ఆ విధంగా స్థానికంగా ఉన్న చిన్న చిన్న నాయకులను కొనడం జరుగుతుంది. రోజుల్లో ప్రజాస్వామ్యానికి హానికరం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. డబ్బే ముఖ్యం కాదు, డబ్బుని చూసి పోయారంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. ఈరోజు స్థానికంగా మామూలు సాధారణ ప్రజలు అయ్యా ఈ వైసీపీ వద్దు, మేము మోసపోయి ఓట్లేసాం, ఈరోజు షర్మిలమ్మ వచ్చింది, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, ఈసారి ఆ మోసానికి పోము అని చెప్పేసి ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకప్పుడు మన దగ్గర పాంప్లెట్లు కూడా తీసుకునేవాళ్ళు కాదు. అయితే ఈరోజు మమ్మల్ని కూర్చోబెట్టి నీళ్ళిచ్చి టీ తాపిచ్చి మా పార్టీ గురించి ఎవరెవరు వస్తున్నారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే వాళ్లకున్న సమస్యలు మాకు చెప్తున్నారు. మీరు చెప్తున్నారు అనిల్ కుమార్ యాదవ్ గారు, కనీసం దోమల్ని పంపించగలరా? దోమల్ని కూడా పంపించలేని, మందు కూడా కొట్టలేని పరిస్థితి మీ ఈ పార్టీదని చెప్పి నేను తెలియజేసుకున్నాను. కుక్కలు చిన్నపిల్లల ప్రాణాలు తీసుకుని వెళ్ళిపోతున్నారు, కొరకేస్తున్నారు. ఉదయం నమాజుకు పోలేని పరిస్థితి, దేవాలయానికి పోలేని పరిస్థితి, చర్చ్కు లే చర్చ్కు పోలేని పరిస్థితి దాపిరించిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరులారా, ఇకనైనా ఈ మోసగాళ్ల మాటలను ఆపి పోలవరం పూర్తి చేసేవయ్యాను. రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు నువ్వు మంత్రిగా ఉన్నావు. పోలవరం ఏదేదో అసెంబ్లీలో డైలాగులు కొట్టావు. ఆ తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు మంచోడో చెడ్డోడో ఒక మూడు మూడు అంకణాలు ఆరు అంకణాలు ఇల్లులు కట్టి బిల్డింగులు పేదలకు ఇవ్వడం జరిగింది. అయితే ఆ బిల్డింగులు బూజు పట్టిపోయాయి, నీళ్ల వసతి లేదు. ఇప్పుడు దాకా నువ్వు నువ్వు ఐదు సంవత్సరాలు అయింది, ఆయన ఐదు సంవత్సరాల్లో రెడీ అయిపోయాయి, ఆయన ఇవ్వలేదు. తర్వాత ఐదు సంవత్సరాలు నువ్వు పూర్తవుతున్నా ఇప్పుడు దాకా వాళ్ళు పట్టాలు ఇచ్చావు, ఇల్లులు ఇవ్వలేదు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, రాజగృహాలు ఇచ్చింది, మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కూడా ఇల్లులు ఇచ్చాం, రాజీవ్ గాంధీ భవన్లు ఇచ్చాం. ఇటువంటి అన్నీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడికి, ప్రతి పేదవాడి గుండెల్లో కూడా ఉంది ఈరోజు కూడా. ఎందుకంటే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ముఖ్యం, విభజన హామీలు ముఖ్యం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా, విభజన హామీలు ఇవన్నీ అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దురదృష్టం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ యొక్క డామాకోళ్ళ మాటలు విని మోసపోయిన రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మేము మంచి చేయడానికి చేశాం. కానీ ఈ దుర్మార్గుల మాటలు ఈ రాష్ట్ర ప్రజలు వినారు. కాబట్టి మాకు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశం కోసం, ప్రజల కోసం మేము పనిచేస్తూనే ఉన్నాం. ప్రజల సమస్యపై పోరాడుతున్నాం. దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు షర్మిల గారు వచ్చి మీరు ఏం చేశారని చెప్పి ప్రశ్నిస్తే ఆమె మీద అపనిందలు మాట్లాడుతున్నారు.
సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో ఆమె ఇంటి పేరు మార్చుకోవాలంటున్నావు. నీకు ఆ రోజు పదహారు నెలలు జైల్లో ఉంటే ఈ రాష్ట్రాన్ని నీ యొక్క పార్టీ నిలబడిందంటే షర్మిల పుణ్యం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమంటే అది మాట్లాడుతున్నాడు. నువ్వు పుట్టింది కాంగ్రెస్లో, మీ నాయన కౌన్సిలరు, తర్వాత ఆయన చనిపోతే నీ నడక నువ్వు నడక నేర్చుకుంది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతున్నాడు షర్మిలమ్మ తెలుగుదేశం పంపించిన తొత్తు అంట. నువ్వు మీ అన్ని జగన్మోహన్ రెడ్డి బీజేపీ తొత్త, ముస్లింలపై దాడులు జరుగుతూ ఉంటే నోరు విప్పలేని చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మణిపూర్లో అటువంటి సంఘటనలు మహిళలపై దాడులు జరిగితే మాట్లాడలేని దద్దమ్మలు మీరని చెప్పేసి షర్మిలమ్మ ప్రశ్నిస్తే అది తప్ప. మీరు మాట్లాడుతున్నారు, మీకు అసలు మాట్లాడే స్థాయి ఉందా? ఆ స్థానం కూడా కోల్పోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మనకు ప్రత్యేక హోదా ముఖ్యం. మనం కట్టుబట్టలతో బయటకు వచ్చాం. పది సంవత్సరాలు వాళ్ళు ఉమ్మడి రాజధానిగా పెట్టుకోండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. అయితే ఈయన ఎందుకు వచ్చేసాడో, ఏం సాధించాలని వచ్చేసాడో చంద్రబాబు నాయుడు మనకైతే అర్థం కావటం లేదు. కానీ మనకు ఆ రాజధాని ఉమ్మడి రాజధాని పెట్టుకొని తర్వాత ఇక్కడ రాజధాని పెట్టుకొని వచ్చేసింటే మనం ఎంతో అభివృద్ధి చెందేవాళ్ళం. వీళ్ళకి అనాలోచిత ఆలోచనలు కాబట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. కాబట్టి సోదరులారా, ఇప్పుడు మళ్ళీ మోసం చేయడానికి డబ్బు మూటలతో వస్తున్నారు, మనుషుల్ని కొనేస్తున్నారు, ఓటర్లని కొనాలన్న యొక్క భ్రమలో ఉన్నారు. కాబట్టి ఈ దేశ భవిష్యత్తు మీరు చూడండి. ఈరోజు రాహుల్ గాంధీ గారు నిన్న దేవాలయంలో కూడా ప్రవేశం చేయి ఇవ్వలేదు. అదేవిధంగా ఆ అస్సాం రాష్ట్ర అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పైన రాళ్ల దాడి, జైరాం రమేష్ కారు పైన రాళ్ల దాడి, కర్రలతో దాడి, ఇటువంటి మూర్ఖత్వపు పాలనలో వాళ్ళు ఉంటే ప్రతి బిల్లుకి ముస్లింల ముస్లింల ఓట్ల హక్కే, ఓట్లు అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ముస్లింలపై దాడులు జరుగుతున్నారు, అదేవిధంగా దళితులపై దాడులు జరుగుతుంది. మణిపూర్లో నగ్నంగా ఊరేగించారు. ఏ విషయంలో కూడా మీరు నోరు విప్పలేదు. అయితే తీన్ తలాక్ నుంచి సిఏఏ, ఎన్ఆర్సి ఇటువంటి పెద్ద పెద్ద అసమర్థ బిల్లులను వాళ్ళు అడక్క ముందరే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్షం, వీళ్ళిద్దరూ కూడా బీజేపీ కొమ్ము కాస్తున్నారు. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు కూడా బీజేపీ కాళ్ళు కడిగి వాళ్ళ ఒళ్ళు కూర్చుని ఉన్నారు. ఈరోజు ఇరవై మూడో తేదీ నుంచి మొదలుకొని ఇరవై ఎనిమిదో తేదీ మన nellore పర్యటన ఉంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఈ యొక్క ఇందిరాభవన్లోనే స్థానిక nellore నగరంలోని జిల్లా నాయకత్వం మొత్తం కార్యకర్తల్ని పిలిచి, నాయకుల్ని పిలిచి మనం ఎలా ముందుకు పోవాలా అని షర్మిలమ్మ గారు మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది ఆ రోజు.